హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు recipe అండి pasham చేస్తున్నాను. సో vinayakachavithi వచ్చేస్తుంది కాబట్టి pasham ఎలా చేయాలి అన్నది ఈరోజు recipe అండి. సో మాది క్వాంటిటీ కొంచెం ఎక్కువే ఉంటుంది. సో మేము నైటే చేసి పెట్టుకుంటాం అనమాట thalikalu. బట్ ఇప్పుడు మీకు చూపించడం కోసం మాత్రం కొంచెం పిండితో చేసి చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఒక చపాతీ పిండి అంతా తీసుకొని మనము ఇలా thalikalu చేసుకోవాలి చేయితో, మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో చేయితోనే చేసుకొని ఇలా మనం చేసినవి చేసినట్టుగానే మళ్ళీ ఇలా మనం పొడి పిండిలో వేసి కలిపేసి కొంచెం మిక్స్ చేస్తున్నట్టుగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో మీరు అలా ఎంత పిండి తడుపుకుంటారో అంత పిండి thalikalu ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నైటే పెట్టుకుంటే ఏంటంటే మార్నింగ్ లేవగానే మనకు తొందరగా అయిపోతుందండి recipe. అండ్ క్వాంటిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా నైటే చేసుకుంటే బెటరు. సో ఇలా ఓవర్ నైట్ మొత్తం డ్రై చేసిన తర్వాత మార్నింగ్ లేవగానే మనం అంత ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత సో ఫస్ట్ మనం ఇలా ఒక కడాయి పెట్టి అందులో కొంచెం ఘీ వేసిన తర్వాత ఇలా మనం కాజు కిస్మిస్ ఇవన్నీ రోస్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను కాజు వేసానండి. కాజు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ రెడ్ అయిన తర్వాత తీసేసుకున్నాను. నెక్స్ట్ కిస్మిస్ కూడా సేమ్ అండి, వేసి రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఒక చిన్న బౌల్లో మనం ఒక చపాతీ పిండి అంతా తీసుకున్నాం కదండి. సో దానికి ఒక one glass of water water బాగా బాయిల్ అయిన తర్వాత ఈ thalikalu అందులో వేసేసి ఇలా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇదేంటంటే మనకి ఇలా బాగా కుక్ అయిపోవాలన్నమాట. సో బాగా మనకి కుక్ అయ్యింది అనిపించిన తర్వాత అప్పుడు ఇప్పుడు ఒక చపాతీ పిండికి ఒక్క టీ గ్లాస్ అంత, మనకి మామూలుగా టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, సో ఆ టీ గ్లాస్ అంతా బెల్లం పొడి అండి. సో మేము బెల్లం పొడి గ్రేట్ చేసి పెట్టుకున్నాము ఆల్రెడీ. సో అది ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేయాలండి. సో ఇది ఇది బాయిల్ చేస్తూనే ఉండాలండి. అలా చాలా కొంచెం టైం పడుతుందండి, ఒక five to ten minutes. So next ఇలా కొంచెం పొడి పిండి తీసుకొని కొన్ని వాటర్, ఒక టూ స్పూన్స్ అంత పొడి పిండి తీసుకొని వాటర్ వేసి ఇలా మిక్స్ చేయాలి. ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి దీన్ని. కలిపి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఇది ఎలా అంటే ఆల్మోస్ట్ ఈ తాలికలకి ఈ బెల్లం అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట ఈ thalikalu. సో దానికి కొంచెం టైం పడుతుందండి, ఒక టెన్ మినిట్స్ అయితే ఈజీగా పడుతుంది. సో ఒకసారి ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇలా మనం చేతితో నొక్కి చూసుకోండి మీకు ఉడికిందా లేదా అని. ఉడికింది అనిపిస్తే మీరు ఇంకా నెక్స్ట్ మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా కొంచెం పిండి వాటర్లో, సో అది ఇందులో వేసి మిక్స్ చేయండి. ఇలా వేసి బాగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఒక వన్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఇది కూడా బాగా వేసి కలిపేయండి మొత్తము.
సో మెయిన్ ఏంటంటే అండి, ఈ బెల్లం అనేది మొత్తం ఈ thalikalu అబ్జర్వ్ చేయాలన్నమాట. సో నెక్స్ట్ ఒక టీ గ్లాస్ అంతా పాలు కూడా వేసి వెంటనే ఆఫ్ చేసేయండి. వెంటనే ఆఫ్ చేసేయండి, లేదా ఆఫ్ చేసిన తర్వాత అయినా వేడి వేడి పాలు వేయండి. వేడి వేడి పాలే వేయండి, లేకపోతే విరిగిపోతుంది. సో పాలు వేసి ఇలా మిక్స్ చేసేయండి. వేసేస్తే మనకి ఇంకా pasham రెడీ అయిపోతుంది. అండ్ మీరు డ్రై చేసి సారీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి కలిపేయండి. సో ఇది అండి pasham recipe. అండ్ నేనైతే ఇది యాక్చువల్గా మా ఇంట్లో మేము ఓన్లీ అరటాకులోనే తినాలి అని మాకు రూల్ ఉంటుంది vinayaka chavithi రోజు. సో నేను ఇదే అరటాకుతో ఒక చిన్న బౌల్ లాగా చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టాలి అని చూపిస్తున్నాను. సో if possible ఇలా చేయండి. ఈ బౌల్ కూడా ఎలా చేస్తారు అని నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. So don't forget to like, share and subscribe my channel. Bye guys.